గద్ద 70 ఏళ్ల పాటు బతుకుతుంది. కానీ 70 ఏళ్ళు బతకాలంటే 40వ సంవత్సరంలో అదొక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. ఆహారాన్ని కొట్టి కొట్టి దాని ముక్కు వంకరైపోతుంది. ఆహారాన్ని పట్టి పట్టి దాని పంజా మెత్తబడిపోతాయి. శరీరం మీద ఈకలు ఎక్కువ వచ్చేసి అది ఆకాశంలో ఎక్కువ దూరం ఎగరలేదు. గద్ద దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ నెంబర్ 1, చాలే బతికినంతకాలం బతికాం అని చచ్చిపోవటం. కానీ గద్ద అలా చచ్చిపోదు. అది ఆప్షన్ నెంబర్ 2కి తీసుకెళ్తుంది. ఒక కొండ మీద క్వారంటైన్లోకి వెళ్ళిపోతుంది 150 రోజులు ఉండి ఏం చేస్తుందంటే దాని ముక్కును తీసి కొండ అంచుకు కొన్ని రోజుల పాటు కొట్టుకుంటూ ఉంటుంది. Top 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 కొడుతూనే ఉంటుంది. కొంతకాలం దానికి కొత్త ముక్కు వస్తుంది, గోళ్ళన్నీ పీకేసుకుంటుంది, కొత్త గోళ్ళు వచ్చేస్తాయి. కొత్త కోళ్ళు కొత్త ముక్కుతోటి ఈకలన్నీ పీకేసుకుంటుంది. కొంతకాలానికి కొత్త ఈకలు వచ్చి 150 రోజుల తర్వాత ఈ గద్ద ఆకాశంలో తిరిగి ప్రయాణం చేసి 30 ఏళ్ల పాటు నెంబర్ 1 బర్డ్ కింద మళ్ళీ ఉంటుంది అక్కడ.